హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సాయి యాదవ్ను. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చి carrot curry fry అండి. మనకు కర్రీకి కావాల్సిన అవి carrot 300 grams, onion 100 grams, కరివేపాకు తగినంత, మిర్చీలు 4 అండి, జీరా అండ్ ధనియా పౌడర్. ఇవి మనకు ఈ కర్రీకి ఏవైతే ముఖ్యమైనవి కావాల్సినవి. అండ్ క్యారెట్ చాలా చాలా హెల్తీ కదండి, అప్పుడప్పుడు మనం తింటూనే ఉంటాం. అదే ఈ విధంగా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఎట్లనో చేద్దాం పదండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టాను. గిన్నె వేడి కాగానే ఆయిల్ పోసానండి. ఆయిల్ పోసిన తర్వాత ఆయిల్ వేడి కాగానే ఫస్ట్ మనం ఆనియన్ వేసేద్దాం. ఆనియన్ వేసేసాము. వేసేసిన తర్వాత కొద్దిగా అటు ఇటు ఇట్లా ఆయిల్లో మాడకుండా అనేసి తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసినాం, పసుపు వేసిన తర్వాత జీరా కూడా వేసేసామండి. డైరెక్ట్ వేసాను, పొడి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. అదేవిధంగా పచ్చిమిర్చి వేసేసా, లాస్ట్లో కరివేపాకు కూడా వేసేసానండి. మంచిగా దాన్ని అటు ఇటు అంటుంటే కింద మాడిపోదండి. ఇప్పుడు క్యారెట్స్ డైరెక్ట్ వేసేసానండి. మంచిగా కడిగినాయి, మంచిగా కడిగేసి మంచిగా వేసేసినామండి. వేసేసిన తర్వాత కొద్దిగా అటు ఇటు కింద మంట చిన్నగా పెట్టాలండి. తర్వాత ఒక 15 మినిట్స్ అట్లనే వదిలేయాల. సిమ్ములోనే పెట్టాలండి, లేకుంటే అడుగంటుకుంటుంది. తర్వాత ఒక టమాటా వేసానండి. ఎందుకంటే నేను ఒక్కనే ఉన్నా, మీరు మీ బట్టి 2-3 వేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నేను ఒక్కనే ఉన్నా అండి, అది కూడా సండే. ఎందుకంటే మా మేడం మా పిల్లలు హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ అని వాళ్ళ సిస్టర్ దగ్గరికి, చెల్లెల దగ్గరికి వెళ్ళిండ్రండి హైదరాబాద్. ఇక ఒక్కనే ఉన్నా కావున మటన్ తెచ్చుకుంటే హాఫ్ కేజీ అంటే ఒక్కడికి ఉడవదు అనేసి ఆ విధంగా ఈరోజు క్యారెట్ కర్రీ చేసుకుందామని డిసైడ్ అయినా అండి. అట్లనే ఇప్పుడు అందులో 15 మినిట్స్ తర్వాత వాటర్ పోసానండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం. మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉంచేస్తే ఎగ్దమ్ 80% ఉడికిపోతుందండి. ఉడికిపోగానే ఇప్పుడు మనకు తగినంత అయితే మనము ఇందులో మిర్చి పౌడర్ వేసుకోవాలండి. ఆ విధంగా మా మేడం అక్కడ హైదరాబాద్లో ఉన్నారు.
ఇప్పుడు ఏదైతే మనం ధనియా పొడి అన్నానో ఆ ధనియా పొడి వేసాను. తర్వాత మిర్చి కూడా వేసేసానండి. తగినంత ఉప్పు కూడా వేసానండి. వేసి కొద్దిగా మనం మూత పెట్టేసినాం అనుకో, ఒక 10 మినిట్స్ అయిపోతుందండి. అయిపోయిందండి. ఇక లాస్ట్కి వచ్చేసింది. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత సూపర్గా, ఎంత మంచిగా ఉందండి. చాలా హెల్దీ ఫుడ్, అందరికీ తెలుసు. మనము ఫంక్షన్లో కానీ ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని డైరెక్ట్ కూడా తింటాం. ఇట్లా మనం అప్పుడప్పుడు పిల్లలకు పెట్టినా కూడా చాలా హెల్దీ ఫుడ్ అండి. మంచిది, కండ్లకు స్కిన్కు చాలా మంచిది క్యారెట్. ఇప్పుడు మనం అది ఓకే అండి, అయిపోయింది, దించేసాము. ఇక తిందాం. ఓకే రైట్, రెడీ. అవిసె గింజల కారం పొడి అండి. మా ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక కారం పొడి ఉంటుంది. సన్ఫ్లవర్ సీడ్స్ కారం పొడి అండ్ గుమ్మడి గింజల కారం పొడి, ఆ విధంగా ఎప్పుడు ఏదో ఒకటి ఉంచుకుంటామండి. ఎందుకంటే అవిసె గింజలు మన హార్ట్కు చాలా మంచిదండి. కాబట్టి కారం పొడి వేసేసాను. వేసిన తర్వాత ఇప్పుడు మనం చేసిన కర్రీ ఏదైతే ఉందో క్యారెట్ కర్రీ, ఆహా వావ్, ఓకే వేసేస్తామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మేము పెడుతూనే ఉంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ బుక్క చూపిస్తున్నానండి మీకే. ఓకే, వావ్, సూపర్ అండి, సూపర్. ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. Thank you అండి ఈ వీడియో చూసినందుకు. Thanks.